మేనేజింగ్ డైరెక్టర్ నామాల పురుషోత్తం గారు పెద్దలు రెండు లక్షల రూపాయలను ఈ జాతరకు అందజేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా మిడ్ వెస్ట్ గ్రానైట్స్ వారు లక్ష నలభై వేల రూపాయలు జాతరకు అందజేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా బాలాజీ వెస్టేజ్ వసవాయి రవి గారు ఇరవై వేల రూపాయలు నిర్వాహకులకు అందజేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. Shri Ramanjaneya transport proprietor Gangavarapu Lakshminarayana గారు ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. అందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. Kanakadurga filling station India oil K Chandra గారు ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు కమిటీ గారికి అందజేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా హనుమాన్ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ కనగాల నాగేశ్వరరావు గారు ఇరవై వేల రూపాయలు సహకరించారు. Shri Lakshmi transport proprietor Kuraguntla Ravikumar గారు ఇరవై వేల రూపాయలను నిర్వాహకులకు అందజేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. మారుతి టైర్స్ ప్రొపరేటర్ కస్కూర్తి శ్రీనివాసరావు గారు తక్కెళ్లపాడు సర్పంచ్ గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. ఆవేశ వాస్ ఫిల్లింగ్ స్టేషన్ వారు పదివేల రూపాయలు. నేషనల్ ట్రాన్స్పోర్ట్ వారు ప్రొపరేటర్ వంకాయలపాటి రమేష్ గారు ఇరవై వేల రూపాయలు. వరలక్ష్మి పౌల్ట్రీ కాంప్లెక్స్ వారు ఐదు వేల రూపాయలు. శ్రీరామ ఎలక్ట్రానిక్స్ ప్రొపరేటర్ పొందూరి కోటేశ్వరరావు గారు మూడు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా చెన్నకేశవ ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ చక్ర హరిబాబు గారు ముప్పై వేల రూపాయలు. అదేవిధంగా షేక్ సత్తార్ గారు మూడు వేల రూపాయలు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస మినరల్స్ ప్రొపరేటర్ నాగులపాటి శివ గారు తాతారావు గారు ఇరవై వేల రూపాయలు. కళ్యాణి ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ అశోక్ గారు రవి గారు పదివేల రూపాయలు. కోడే శ్రీనివాసరావు గారు. అదేవిధంగా మోక్ష ఆటోమొబైల్స్ ప్రొపరేటర్ ముండ్రా వంశీకృష్ణ గారు ఐదు వేల రూపాయలు. మావి ట్రాన్స్పోర్ట్ ఐదు వేల రూపాయలు. కృష్ణ పోల్పేర్ మురళి గారు పదిహేను వేల రూపాయలు. అదేవిధంగా వైన్స్ వారు ఇరవై వేల రూపాయలు ఈ జాతరకు. అదేవిధంగా కారంపూడి ఫ్యాక్టరీ వారు యాభై వేల రూపాయలు ఈ జాతరకు మొత్తానికి కూడా సహకరించినారు. దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఈ జాతరకు సహకరించినటువంటి దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ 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 లింగమంతుల స్వామి గారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
మనిషి చూపి మంచి యాంకరింగ్ ఉత్సాహపరుస్తున్నా అందరినీ. ఏది రాలే,
నేను కూడా చెప్తా ఆగా.
రాలేదు. ఏయ్
ఏ ఏ
ఈ జాతరకు మొత్తం ఈ జాతరకు మొత్తం కూడా దాతలు రూపంలో ఆరు లక్షల అరవై వేల రూపాయలు రావడం జరిగింది. ఇందులో ఖర్చులందరూ కూడా కమిటీ వారు తెలియజేస్తున్నారు. డీజిల్ ఖర్చులు ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు, ప్రింటింగ్ పదకొండు వేల రూపాయలు, డోర్ పోస్టర్స్ ఐదు వేల నాలుగు వందల రూపాయలు, జేసీబీ సత్తార్ గారికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, రోజర్లు ఆరు వేల ఐదు వందల రూపాయలు, ప్రబల అడ్వాన్స్ ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు, బండలను తెచ్చినందుకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పన్నెండు వేల రూపాయలు, కోర్టు మొత్తం బార్గేట్లు ఏర్పాటు చేసేందుకు ఇరవై రెండు వేల రూపాయలు, లైటింగ్ మొత్తానికి కూడా ముప్పై వేల రూపాయలు, వీడియోకి మొత్తం కూడా ఇరవై ఐదు వేల రూపాయలు, స్టేజ్ మొత్తానికి పద్దెనిమిది వేల రూపాయలు, యాదవుల సంఘం గుడి చైర్మన్ గారికి డెబ్బై వేల రూపాయలు, టెంట్లు కుర్చీలు మొత్తాన్ని కూడా పద్దెనిమిది వేల రూపాయలు. అదేవిధంగా కబడ్డీ వారికి ఇరవై వేల రూపాయలు, క్రికెట్ వారికి ఇరవై వేల రూపాయలు, ఎడ్ల పందాలకు లక్ష అరవై ఐదు వేల రూపాయలు బహుమతుల రూపంలో. అదేవిధంగా శాలువాలు, మెమెంటోలు, జెండాలు మొత్తం కూడా ఇరవై రెండు వేల రూపాయలు, జీపీ సిబ్బంది వారికి పదిహేను వేల రూపాయలు, కమిటీ వారికి నాలుగు వేల ఐదు వందల రూపాయల మందును, అదేవిధంగా పేపర్కు రెండు వేల రూపాయలు, ఈ కార్యక్రమాల్లో కూలీల నిమిత్తం ఐదు వేల రూపాయలు, అదేవిధంగా కొబ్బరికాయలు మొత్తం వాటర్ను అదేవిధంగా నాలుగు వేల రూపాయలు మొత్తం ఖర్చులు ఐదు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయల ఖర్చులు ఆరు లక్షల పదకొండు వేల రూపాయల నుంచి రావటం, అదేవిధంగా ఐదు లక్షల యాభై ఎనిమిది వేలు ఖర్చులు పోను యాభై మూడు వేల రూపాయలు సర్పంచ్ గారి దగ్గర ఉన్నాయండి. ఓకే, పెద్ద అబ్బాయి గారి దగ్గర ఇప్పుడు మొత్తం అదేవిధంగా కారపొడి ఫ్యాక్టరీ వారు ఒక యాభై వేల రూపాయలు, ఆ యాభై వేలు యాభై మూడు వేలు లక్ష మూడు వేల రూపాయలు సర్పంచ్ దగ్గర సర్పంచ్ గారి దగ్గర ఉన్నాయండి తెలియజేశారు. ఓకే,
బాగుంది.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత వివిఆర్ వివిఎస్ఆర్ వివిఆర్ బుల్స్ వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా పెరుమాళ రామారావు గారిని గౌరవ ప్రధానోపాధ్యాయులు గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి సార్. ఎర్రమాల రామ్మూర్తి గారు లెక్చరర్ గారిని, అదేవిధంగా ఎర్రమాల శ్రీనివాసరావు గారిని పెద్దలను ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో సూర్యాపేట జిల్లా ఓబీసీసీ చైర్మన్ గారు శెట్టి రామచంద్రరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత కాక రెండు జతలు ఉన్నాయి, ఇంకా తొమ్మిదో జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి, పదో జత పదకొండో జత, రెండు జతలు ఉన్నాయి. రావాలి సార్. ఎర్ర రైతులున్నారు రెడీగా రావాలి సార్. కోళ్ళూరు వెంకటేశ్వర గారు, కోళ్ళూరు వెంకటేశ్వర గారు రావాలి సార్. శాలువా తీసుకురావాలి. ఏమంటావు శాలువా? పెద్దబ్బాయి గారు రెండు కోట్ల పనిచేసేవారు మేమంటే శాలువా తీసుకురాయా, ఎద్దులకి రెడీగా ఉన్నాయి. మేమంటే శాలువా స్పీడ్గా. పెరుమాళ్ళ రామారావు గారు గౌరవ ప్రధానోపాధ్యాయులు గారిని, ఎర్రమాల రామ్మూర్తి గారు లెక్చరర్ గారిని, ఎర్రమాల శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా కోళ్ళూరి వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాం. రావాలండి. కొత్త శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. శాలువా తీసుకురావాలి, జతకట్టి రెడీగా ఉన్నాయి. ఏంటయ్యా శాలువా ఏమంటావు సర్పంచ్ గారు? పెద్దమ్మ గారు
Mellachervu gitthalu.
కట్టి రెడీగా ఉన్నాయి జత, శాలువా తీసుకురావాలి. ఏమంటావు? ఏమంటే ఎవరు అందుకుండా ఎక్కడ స్టేజ్ మీద ఉంది సురేష్ భాయ్ స్టేజ్ చాలా అందుకో ఎర్ర సిటీ అయ్యా.
ఇటు ఇటు పెరుమాళ్ళ రామారావు గారు గౌరవ ప్రధానోపాధ్యాయులు గారిని, ఎర్రమాల రామ్మూర్తి గారు లెక్చరర్ గారిని, ఎర్రమాల శ్రీనివాసరావు గారు సీఎం సెక్యూరిటీ గారిని, కోళ్ళూరు వెంకటేశ్వర్లు గారిని, పెద్దలందరూ కూడా జత యజమాని గౌరవంగా కొత్త శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు రంగారావు గారిని, శ్రీనివాసరావు గారిని, ఎర్రమాల శ్రీను గారిని ఒక్కసారి చెప్పండి. ఇక అందరూ తప్పుకోవాలి. ఇక తమ్ముడు బాగా నవ్వుతుండగా
ఎందుకంత ఇది ఏముందాడా మనుషులు ఆడు కూడా.
ఓకేనా? గ్రౌండ్ మొత్తం ఖాళీ చేస్తేనే విజిల్ కొడతాం మేము. పోలీసు వారు మొత్తం కోర్టులోకి వచ్చేసారు. మొత్తం క్లియర్ అయితేనే విజిల్ కొట్టేది. మొత్తం క్లియర్ కావాలి. అవయ్యా అన్నా, అవునా ఓ పెద్దనా కొంచెం లైన్ అవుతున్నాడు కావాలి కావాలి వెనక్కి మనకే చెప్పేది. తమ్ముడు టీ షర్ట్ లైన్ అవుతున్నాడు. అటు వస్తే మనకే ఇబ్బంది, మనకెప్పుడే ఇబ్బంది లేదు. అటు వస్తే మనకే ఇబ్బంది, ఆగిపోతాయి. లైన్ టచ్ లాభం ఏంది ఇంకా? నాశనం సరే, పోలీసులు వస్తున్నారు అక్కడ. సూర్యాపేట జిల్లా ఓబీసీ చైర్మన్ గారు శెట్టి రామచంద్రరావు గారిని. తక్కువ ఇటే వస్తున్నాయి. ఆ తెల్లకుల పసలు కళ్ళకు తగులుతాయి, మనకే ఇబ్బంది.
జగదీశ్ బ్రహ్మంగా లాగుతాడు బండ. జగదీశ్ బ్రహ్మంగా అలా పడతాడు వీడియో ఎక్కడ పడితే వెనక్కి జరగాల, జరగాలి వెనక్కి. పోలీసు వాళ్ళు తాళ్ళ మీద ఎత్తే బాగుంటుంది కానీ ముందుకు వచ్చే
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తప్పవాలి.
తీరం జరుపు. ఈ జతల ఎడమ వైపు గిత్త నాలుగు పళ్ళ విభాగంలో నాలుగు పళ్ళ విభాగంలో ఉందండి. మీరు ఎడమ వైపు ఉన్నారు, తప్పుకోవాలి. ఆహా, ఆహా, కేక. ఆహా, కేక. ఇది తప్పండి. అక్కడ రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నది. వివిఆర్ బుల్స్ వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జతగా. పదో జతగా ముక్కల వెంకటరెడ్డి గారు గోగులపాడు గురజాల మండలం పల్నాడు జిల్లా శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం వీరకుమారి గారు మేళ్లచెరువు వారి జత రావాలి రెడీగా. ఆ తదుపరి ఆఖరి జతగా మేక అంజిరెడ్డి గారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగొండ. ఈ కార్యక్రమాలు మొత్తం కూడా మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు కూడా. ఆహా! నల్లబండగూడెంలోనే కాదు, నాలుగు రాష్ట్రాల అవతలున్నా సప్త సముద్రాల అవతలున్నా మేళ్లచెరువు gitthalu farmer junction అనే యూట్యూబ్ లో లైవ్ ద్వారా టెలికాస్ట్ అవుతుంది. మూడవ రౌండ్ ఏడు వందల యాభై ఎనిమిది దూరాన్ని రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మీ మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి ఫార్మర్ జంక్షన్ మేళ్లచెరువు gitthalu అని టైప్ చేస్తే ఈ కార్యక్రమాలు మొత్తాన్ని కూడా ఎప్పుడున్నా ఎక్కడైనా సరే తిలకించవచ్చు. ఆహా! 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 సింహం ముందు ఊరు, సింహం ముందు కాదు. ఆహా! కేక! తప్పుకోవాలి మీరు, దూరంగా ఉండాలి.
నాలుగో రౌండ్ ఏమండి, డ్రోన్ కొంచెం పైకి ఉండాలి, ఇద్దరు మెదురుతాయి, ఆగిపోతాయి, పైకి ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. వివిఆర్ బుల్స్ వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత పోటీలో ఉన్నాయి. మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీరామ్ కింద మొత్తాన్ని పోలీసు వారు వస్తున్నారు. పోలీసు వారు సహకరించాలి. రెండు జతలే ఉన్నాయండి, కొంచెం చర్య తీసుకోవాలి ఓపికగా. రెండు జతలే ఉన్నాయి, జత కాక ఇంకా పదో జత పదకొండో జత. సార్ కొంచెం కింద వైపు సర్దాలు, అక్కడ మలుచుకునే దగ్గర ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. కింద వైపు ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది. అండ్ పోలీసులు వస్తున్నారు. చర్య తీసుకున్నాక బాగుపడవచ్చు. కింద వైపు వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జతగా. పదవ జతగా ముత్తన వెంకటరెడ్డి గారు గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా కంబైన్ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పోష వీరకుమార్ గారు మేళ్లచెరువు వారి రెడీగా ఉండాలి. హలో, నువ్వు అట్లా వీడియో తీస్తే రాదు. నీకు కావాలంటే లైవ్ వస్తుంది చూసుకో. రేపు ప్రశాంతం కూర్చోని కాడా ఓపికగా చూసుకో. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
Mellachervu gitthalu.
వివిఆర్ బుల్స్ వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జతగా మొత్తం పదకొండు జతలు. పదో జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోలీసులు వస్తున్నారు తప్పనిగా. తదుపరి వచ్చే పదవ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఆ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా గౌరవ హెడ్ కానిస్టేబుల్ గారిని పోలీస్ బృందం పోలీస్ బృందం వారందరూ ఆహ్వానిస్తున్నాము. తదుపరి వచ్చే జతకు ఈ జత కాగానే పోలీసు వారంతా మన దగ్గరికి రావాలి. వచ్చే జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి జత యజమాని సత్కరించవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆహ్వానిస్తున్నాము. వచ్చే పదవ జతకు పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వేదిక దగ్గరకు రావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా సింహం ముందు పోదు, సింహం ముందు కాదు. ఎంకరేజ్ చేయాలి. తదుపరి జతకు పోలీస్ డిపార్ట్మెంట్ వారందరినీ ఆహ్వానిస్తున్నాము. నాగంటి ముత్తయ్య గారిని క్రీడా ప్రాంగణం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్న పెద్దమ్మాయి గారు పిలుస్తున్నారండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఐదు నిమిషం ఉన్నది మీకు సమయము, ఐదు నిమిషం ఉన్నది. తప్పండి. దూరంగా ఉండాలి. తప్పకండి, మీరు తప్పకండి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. నాలుగు నిమిషం ఉన్నది మీకు సమయము, నాలుగు నిమిషం ఉన్నది. పదో జత వారు రెడీగా ఉండాలి. పదకొండో జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, సూర్యుడు చంద్రుడు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో బాలు బాలు నాయుడు గారు, నల్ల వాసీని గారు, కోటరావులపాడు, వెంకట్రావు బ్రదర్స్ అనంతవరం వారి చేత పదమూడు పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి పదమూడు అడుగులు ఆరు అంగుళం దూరంలో ఆ జత. తప్పుకోవాలి, తప్పుకోవాలిగా. మూడు నిమిషం ఉన్నది మీకు సమయము, మూడు నిమిషములది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషం ఉన్నది మీకు సమయము, రెండు నిమిషం ఉన్నది. కొప్పుల సీతారామరెడ్డి గారు రాము మొట్టమొదట కొంచెం మైకు. ఆహా, చివరి గిత్తలు వినిపించలేదంట స్కోరు. రాము కొంచెం మైకు సౌండ్. వివిఆర్ బుల్స్ వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత పోటీలో ఉన్నాయి. కొంచెం సౌండ్. పన్నెండు రెండు మూడు వేల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పదమూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. పదో జత బయలుదేరి రావాలి. పోషం వీరకుమారి గారు మేళ్ల చెరువు, ముత్తన వెంకటరెడ్డి గారు గోగులపాడు, గురజాల మండలం పల్నాడు. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. రేపు
హాయ్ హన్మహేష్ గారు.
లైవ్ అన్నా థర్టీ ఫ్రేమ్స్ అయిపోయింది.
మొత్తం ఎనిమిది బహుమతులు.
V V R bulls Veeramreddy Mallikarjuna Reddy memorial Veeramreddy Karthik Reddy గారు మేళ్లచెరువు వారి జత లాగిన దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల ఐదు అంగుళములు, మూడు వేల రెండు వందల ఐదు అంగుళములు, మూడు వేల రెండు వందల ఐదు అంగుళం దూరం లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ ఆహ్వానిస్తున్నాము. జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి.